Hi, welcome back to Mom series. Last time నేను డీప్ ఫ్రిడ్జ్లో మెంతికూర కానీ లేకపోతే గోంగూర ఎలా స్టోర్ చేసుకుంటారో చెప్పాను కదా. ఇప్పుడైతే నేను బీరకాయ తొక్కుని ఎలా యూజ్ చేస్తున్నాను అనేది చూపిస్తాను. నార్మల్గా ఒక వీక్ బ్యాకే బీరకాయ అయితే నేను కూర చేసేసాను. ఆ తొక్కుని మాత్రం ఎప్పుడు పచ్చడి చేస్తాను అనమాట. నా ప్రెగ్నెన్సీ సిరీస్ ఎవరైనా ఫాలో అయిన వాళ్ళకి నాకు సివియర్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది అని తెలుసు. సో దాన్ని నేను రివర్స్ ఎలా చేసుకున్నానంటే మంచి ఫైబర్ ఉండే ఫుడ్ తిన్నాను, ఈజీ డైజెస్టబుల్ ఫుడ్ అనమాట. అందులో ఈ పొట్లకాయ, బీరకాయ ఇవన్నీ కూడా అనమాట. పొట్లకాయని ఎప్పుడైతే మనం గ్రీక్ యోగర్ట్తో కానీ పెరుగుతో కానీ కలుపుతామో అప్పుడు ఆటోమేటిక్గా టమ్మీ అనేది చాలా చల్లగా ఉంటుంది. అండ్ ఈ బీరకాయ తొక్కు ఇలాంటివి ఏంటి అంటే ఫైబర్ వల్ల మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఏమీ రావన్నమాట. నార్మల్ ఫ్రై లాగే చేసేసుకొని పొట్లకాయనైతే పెరుగులో కలుపుతాము. అండ్ ఇదైతే మనకి రోటి పచ్చళ్ళు ఎలా చేస్తామో అలాగే అనమాట.